Please do subscribe to Prajabheri News Channel.
Naleshwar village, Nizamabad district. So previous year అంటే టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేశాను మౌంటైనీరింగ్ జర్నీ. సో అప్పుడు నేను అంటే మన last village and family background అయితే వ్యవసాయం నుంచి వచ్చాను. సో సో టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేసింది. మొన్న మొన్న నేను అంటే డెవలప్ అవ్వడం స్టార్ట్ చేశాను. సో మనీ ఇష్యూస్ వల్ల మొన్న నుంచి స్టార్ట్ చేశాను అనమాట. సో బయట నుంచి అప్పు తెచ్చుకోవడం లాంటివి. So last year Kilimanjaro climb చేశాను, which is African highest mountain. So సిక్కింలో నాది బేసిక్ మౌంటైన్ కోర్స్ అయిపోయింది. సో దాని తర్వాత రీసెంట్గా ఆగస్ట్లో మన ఇండిపెండెన్స్ డే రోజు ఎల్బ్రూస్, యూరోప్ హైయెస్ట్ మౌంటైన్ రష్యాలో ఉంటుంది. సో అది అంటే అధిరోహించడం జరిగింది. So
ఎన్ని రోజులు ఎక్కావు? ఫైవ్ థౌజండ్ మీటర్స్ ఎన్ని రోజులు ఎక్కావు?
yeah five thousand six hundred and forty two meters నేను ఎయిట్ డేస్ పట్టింది sir.
Eight days మంచిగా.
So I was aim to అంటే ఫిఫ్టీన్త్ రోజు ఇండియన్ ఇండిపెండెన్స్ డే రోజు సబ్మిట్ చేయడానికి వెళ్ళాం. బట్ వెదర్ కండిషన్స్ వల్ల మైనస్ థర్టీ అరౌండ్ ఉండే sir. So my guide was told like after two days we can try. So ఇప్పుడైతే ట్రై చేయొద్దు, పైన విండ్ కూడా బాగా థర్టీ స్పీడ్లో ఉంది సార్. బట్ ఎక్విప్మెంట్ కూడా చాలా హై హెవీగా ఉంటుంది. So I was climb on August seventeen sir. దానివల్ల so eight days it got total trip was like sixteen days పట్టింది సార్. సో దానికి నేను ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్ అట్లా లోన్ తీసుకొని వెళ్ళాను. ప్రీవియస్ కూడా కిలిమంజారో కూడా అంతే చేశాను. సో అంటే ఫస్ట్ స్టెప్పే మనకు ఎవరు సపోర్ట్ చేస్తారు. సో అందువల్ల నేనే ఫస్ట్ ఫస్ట్ మనం ప్రూవ్ చేసుకుంటేనే నెక్స్ట్ కొందరు తెలిసి so I can get support అని తెలిసి so I started my journey sir.
ఎందుకు రిస్క్ తీసుకున్నావు బాబు అని నా బాధ్యతగా ఒక ఏజ్డ్ పర్సన్ ఎందుకు నా మంచిగా జాబ్ చేసుకోకుండా, జాబ్ ఉంటుంది సార్, జాబ్ మరి జాబ్ ఉన్నాక ఎందుకు వెళ్ళావా? ఒక్కటి మన తెలంగాణకు పేరు కొరకు, మన నిజామాబాద్ పేరు కొరకు నేను ట్రై చేసిన సార్ అంటా ఉన్నాను. తప్పనిసరిగా ఇటువంటి వాళ్ళని ఫైవ్ థౌజండ్ ఫార్టీ మీటర్స్ మరి ఎయిట్ డేస్లో అంటే అది కోల్డ్ ప్లేస్, చల్లగా ఉంటుందా వేడిగా ఉంటుందా? మైనస్ మైనస్ డిగ్రీస్లో. కాబట్టి తప్పనిసరిగా అటువంటి వాళ్ళని అభినందించాలి, ప్రోత్సహించాలి. తప్పనిసరిగా నువ్వు డబ్బుల గురించి ఏం బాధపడకు, నీ డబ్బులు వస్తాయి. రైట్.
ఉన్నది ఇండియాలో బహుశా బొంబాయి తర్వాత వినాయక చవితి ఉత్సవాలు చేసుడు మన నిజామాబాద్ అనుకుంటున్నా, అది ఇచ్చారు మనకు. అటువంటి టౌన్లో రేపు సెవెంటీన్త్ రోజు పదిహేడో తారీఖు రోజు వినాయకుని నిమజ్జనం చేస్తా ఉన్నాం. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఆ విమజ్జన కొరకు ఆ భగవంతుని మనం ప్రార్థన చేసి మన సాంప్రదాయాల ప్రకారం గోదావరిలో కొన్ని స్నానం చేసి తీసుకుంటాం, చెరువులలో తీసుకుంటాం, రెండు స్నానం తీసుకుంటాం. ఇవన్నీ రెవెన్యూ అధికారులు, పోలీస్ ఆఫీసర్లు చాలా చక్కగా చూస్తూ ఉంటారు. కానీ దయచేసి నా యువకులకు నిజామాబాద్ పట్టణం కానీ ఓల్డ్ నిజామాబాద్ కానీ ఎక్కడైనా కానీ మీ యువకులు భవిష్యత్తు ఉన్న వాళ్ళు ఎక్కడ కూడా ఏది అల్లరి కాకుండా మనం ఇన్ని రోజులు ప్రేయర్ చేసి ప్రార్థనలు చేసి మన సాంప్రదాయం ప్రకారం ఆ భగవంతుని తీసుకెళ్లేటప్పుడు ఎక్కడైనా నైంటీ నైన్ పర్సెంట్ కావు కానీ ఎవడైనా తాగి కానీ ఇంకోటి కానీ అల్లరి చేసినా పక్కన కూర్చుని పెట్టి మన సాంప్రదాయం కూడా చేయాలి. మన సాంప్రదాయం ప్రకారం మూవ్ మూవ్ అయితేనే ఉండాలి. అదేవిధంగా క్రిస్టియన్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, ఎస్ వాళ్ళ పండుగలు వాళ్ళకు మనం సహకరిస్తూ ఉంటాం. మన పండుగలకు కూడా వాళ్ళు ఎక్కడైతే నిజామాబాద్లో మనం మైనారిటీ ఏరియా నుంచి వెళ్తూ ఉన్నప్పుడు మనందరికీ ఫ్రూట్స్ కానీ వాటర్ కానీ వాళ్ళు ఇచ్చే సాంప్రదాయాలు ఉన్నాయి. అటువంటి సాంప్రదాయాలు ఉన్నాయి కాబట్టి దయచేసి మీరందరూ ఏ ప్రేయర్ చేసినా, ఏ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ సిక్కులు కానీ హిందూస్ కానీ అటువంటి సహకరించాలి.
సహకరించకుంటే ఎవరైనా యువకులు వచ్చి తొందరపడతా ఉంటే మీ ఫ్యూచర్ పోతుంది. కాబట్టి తప్పనిసరిగా సహకరించాలని చెప్తూ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆ వన్ డే ఎక్కడ కూడా మరి కాంప్రమైజ్ కాకుండా ప్రజలని మెప్పించుకుంటూ ఆ రోజు ప్రశాంతంగా తీసుకుపోవడానికి ప్రయత్నం చేయండి. అయినా ఎవరన్నా ఎక్కడన్నా ఉంటే తప్పనిసరిగా కేసు పెట్టాలి. నెక్స్ట్ డే అది వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటాం. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నాను ప్రజలకు, మనం అందరం సహకరించే వరకు డిపార్ట్మెంట్ కూడా ఏమనదు. డిపార్ట్మెంట్ ఎందుకుంది? మన ప్రజలని ఎక్కడన్నా అయితే మనం కాపాడటానికి. మీరు ఇంత మంచి ఫెస్టివల్ రోజు కూడా ప్రశాంతంగా పోకుంటే తప్పనిసరిగా భగవంతుడు వాళ్ళకు శిక్షిస్తాడు, మన లాస్ ప్రకారం మేము కూడా శిక్షిస్తాం, పోలీసు వాళ్ళు కూడా కేసులు పెట్టి శిక్షిస్తారని చెప్తూ, దానికి అంత మట్టుకు రాకుండా ఇన్ని సంవత్సరాల నుంచి మన దగ్గర కూడా ప్రశాంతతగా ఉంది కాబట్టి నాకు నమ్మకం ఉంది ఈ సంవత్సరం కూడా ప్రశాంతంగా జరుగుతుందని చెప్తూ, మరి దానికి అందరూ సహకరించాలని నేను నా ప్రజలకు అన్ని మతాలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.